హాయ్ అందరికీ, మేము పిక్నిక్ వెళ్ళాము. అక్కడే భోజనాలు చేసుకొని తిన్నామండి. చికెను బగారా రైస్ చేసుకొని తిన్నాము. Very very tasty chicken bagara rice. ఇవాళ మీకు బాగా చికెన్ గురించి చెప్తాను. త్రీ కేజెస్ చికెన్ తీసుకున్నాము. అందులోకి అల్లము, కారము, పసుపు, గరం మసాలా ఇవన్నీ ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళాము. చికెన్ మాత్రం అక్కడ తీసుకున్నాము. అన్నీ కలిపాము. మా వాళ్ళు చూడండి హారతి పట్టుకున్నట్టు తల ఒక చేయి వేస్తున్నారు. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. వేసి అన్నీ చక్కగా కలుపుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని గరం మసాలాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అవి వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేయాలి. వేసి అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకొని తర్వాత ఇవన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ అందులో వేసేసి చక్కగా కలపాలండి. మొత్తం అంతా కింద మీద అంతా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాసేపటికి పుదీనా కూడా వేసి కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టి ఉంచి కలప పక్కన పెట్టి అంటే స్టవ్ మీద పెట్టాలి. తర్వాత అది మొత్తం మంచిగా ఫ్రై అయిందని అనిపించిన తర్వాత ఒక త్రీ గ్లాసెస్ వాటర్ పోయాలి అందులో. అది ఆ వాటరు కొంచెం ముక్కలన్నీ మునిగి అట్లా ఉండేంత వరకు పోసేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి చూస్తారు చూడండి ఎంత పొగలు వస్తుంది, చాలా వరకు ఉడికిపోయింది. దానిలో కొత్తిమీర వేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి అలా ఉంచాలండి. చక్కగా వెరీ వెరీ టేస్టీ రెడీ అయి చికెన్ రెడీ అయిపోయింది. శోభక్క చాలా టేస్టీగా చేస్తారు, మంచి వాసన వస్తుందండి, గుమగుమలాడుతుంది, నోరు ఊరుతుంది నాకైతే. Thank you for watching.
మంచిది అక్క నోట్లో పెట్టుకుంటాం.
కమ్మ.